మసాజు మంగమ్మ హ్యాండ్ పడతా అంటే నరాలే జువ్వుమంటాయి. అలానే ఇంకొక పాట ఉంది, అదేంటది? పొంగే జారిపోతుంటే అమ్మమ్మ చూపులతో ఎవరేం చేశారే. ఇది మన సూపర్ స్టార్ సినిమా gharana alludu పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఏడున రిలీజ్ అయింది. అప్పుడు మేము డిగ్రీలో ఉన్నాం. మన మిత్రులు పదే పదే ఈ సినిమా గురించి రివ్యూ కావాలని అడుగుతుంటారు కాబట్టి ఇప్పుడు సమయాభావం వల్ల ఇలా ఒక బస్ స్టాప్లో చేయడం జరుగుతుంది. ఇది ఈ సినిమాకు సంబంధించి muppalaneni Siva గారు మా బాపట్ల ఆయన మొదటి సినిమా చాలా చక్కగా తీశారు. అయితే మొదటి దర్శకత్వం కాబో అవడం వల్ల కొద్దిగా తేడా వచ్చాయి, కానీ సన్నివేశాలు ఒక రకంగా టీజింగ్ డ్రామా అలానే క్రైమ్ అండ్ పనిష్మెంట్ డ్రామా ఈ రెండు మిక్స్ చేసి పల్లెటూరి వాతావరణంలో చక్కని లొకేషన్లో మంచి పాటలు తీసిన ఈ సినిమా ఒక సూపర్ హిట్ రేంజ్ మాత్రం అందుకోలేకపోయింది. కానీ కీరవాణి గారు మన కృష్ణ గారికి ఇచ్చిన మొదటి సినిమా అన్నమాట ఇది. హీరోగా వారసుడిలో చేసినా కూడా ఇది రెండవది. దీని తర్వాత ఎస్ నేనంటే నేనేకి చేశారు. ఇక ఇందులో malasri గారు కృష్ణ గారికి మంచి పేరు, చక్కగా అమరిపోయారనమాట. కృష్ణ గారికి నెంబర్ వన్ తర్వాత వెంటనే రైతు భారతం, ఆ తర్వాత రిలీజ్ అయిన సినిమా పొన్నూరు వాళ్ళు తీసిన ఈ సినిమా నాకు ఎంతో నచ్చింది అప్పట్లో. ఆ గెటప్స్ కానీ ఆ పబ్లిసిటీ కానీ. పొన్నూరు ఓవర్ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ అన్సార్ థియేటర్ దాటిన తర్వాత ఓవర్ బ్రిడ్జ్ కట్టెల అడితీలకి పక్కన ఒక పెద్ద, అంటే ఇప్పుడంటే ఫ్లైఓవర్లు మామూలు అయిపోయినాయి కానీ అందరికీ అప్పట్లో కొన్ని సిటీల్లోనే ఈ ఫ్లైఓవర్ అనేది ఉందన్నమాట. ఫ్లైఓవర్స్ ఉన్న చోట ఆ పక్కన పెద్ద పోస్టర్ వేశారు. అది ఏమిటయ్యా అంటే కృష్ణ గారు ఒక టక్ చేసిన చెక్ షర్ట్తో విలన్లతో ఫైటింగ్ ఉంటుంది. అది చాలా పెద్ద పోస్టర్ వేశారు. నాకైతే ఆ పోస్టర్ చూసి కొండవీటి సింహంలో ఎన్టీఆర్ గారి పోస్టర్ ఒకటి ఉంది, మీకు బాగా గుర్తుండి ఉండొచ్చు. ఎన్టీఆర్ గారి కొండవీటి సింహం అనగానే ఒక పోస్టర్ గుర్తొస్తుంది, అలాగ అనిపించింది నాకు అప్పట్లో. ఇక కథ సేమ్, తమ కుటుంబానికి అన్యాయం చేసినటువంటి మామగారి మీద అల్లుడు ఎలా పగ తీర్చుకున్నాడు అనేది ఈ కథాంశం. ఇది ఒక ముప్పై రోజుల సినిమా, నరసరావుపేటలో ఒక ముప్పై రోజులు ఆడింది అనుకుంటా. అప్పుడు మేము బాపట్ల నుంచి నరసరావుపేటకి షిఫ్ట్ అవుతున్న రోజులు కావడంతో వెంటనే తెలియలేకపోయింది మాకు ఎన్ని రోజులు కరెక్ట్గా రన్ వచ్చింది అనేది నరసరావుపేటలో. ఇక మిగతా చోట్ల కూడా చక్కగా మంచి డీసెంట్ ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ తగినట్లే ఉన్నా కూడా నేను ఎక్కడ ఏ సీన్ల గురించి చెప్తున్నా అంటే చివరిలో కృష్ణ గారి మీద చేయి చేసుకుంటారు ఈ గొల్లపూడి మారుతీరావు గారు పదే పదే. అలానే కృష్ణ గారి క్యారెక్టర్ చివరిలో ఎస్ఐగా తిరిగి వస్తుంది ఆ రావటంగానే. అంటే కొన్ని అంటే మొదటి సినిమా ఫుల్ బౌండ్ స్క్రిప్ట్తో muppalaneni Siva గారు తయారైనా కూడా ఏంటంటే చిన్న చిన్న లోపాలతో ఒక పెద్ద రేంజ్ రాలేకపోయింది సినిమా. కానీ ఈరోజు కూడా gharana alludu మంచి టైంపాస్ మూవీ. అందులో నేను ఇందాక మొదట్లో పాడిన పాట మంచి పొలాల మధ్యలో అద్భుతంగా తీశారనమాట. అట్లానే ఇంక మిగిలిన పాటలు కూడా మనకి కామెడీ అన్న సుధాకర్ ఉన్నాడు కదా, సుధాకర్ గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కామెడీని పండిస్తున్న రోజుల్లో తొంభై నాలుగులో వచ్చిన సినిమాల్లో కొన్ని మనకి సీతారామయ్య గారి మనవరాల్లో ఎలాంటి గెటప్ ఉంటుందో ఇందులో కూడా అలాంటి గెటప్పే. ఆయన డైలాగ్ డెలివరీతోనూ అలరించారు. సిల్క్ స్మిత, కోట శ్రీనివాసరావు, సంగీత, అన్నపూర్ణ, గొల్లపూడి, శివాజీ రాజా, శ్రీహరి వీళ్ళందరూ తమ పాత్రలకి చక్కగా న్యాయం చేశారని చెప్పవచ్చు. దీనికి బొమ్మలతో పెట్టాల్సిన వీడియో ఇది మీకోసం అని చెప్పేసి ఇలా చెప్తున్నాను. తర్వాత నీట్గా చక్కని ఫోటోలతో ఇంకొక వీడియో పెడదాం. బై.